హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి సుమారు పది లక్షల మందికి అయితే శుభార్త చెప్పడం జరిగిందనమాట. దాంతోపాటు తెలంగాణలో ప్రభుత్వం ఇప్పటికే డిసెంబర్ నెల అయితే ముగిసిపోయింది, ఇప్పుడు జనవరి అయితే వచ్చింది. పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలకైతే ఈరోజు అయితే జమ అవుతున్నాయండి. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి? కొంతమంది వెయిట్ చేస్తున్నారు, రెండు నెలల పెన్షన్ కట్ చేశారని, అవి ఈ నెల ఇస్తారా ఇవ్వరా? కొంతమంది ఏమో కొత్త ఆసరా చేయూత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి అప్డేట్ రావడం జరిగింది. అప్లికేషన్ చేసుకోవడానికి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో నాలుగు పథకాలు ఉన్నాయి కదా, ఇండివిజువల్గా ఒక్కొక్క పథకం ఎవరు అర్హులు అవుతారు? సో దాంతోపాటు ఈ నాలుగు పథకాలు ఉన్నాయి కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు పథకాల్లో ఆసరా పెన్షన్లకు ఎలాంటి పథకాలు అమలు చేయబోతున్నారు, ఎలాంటివి రాబోతున్నాయి, ఎలాంటివి కట్ చేయబోతున్నారు, రూల్స్ ఏంటి? సో ఇందుకు సంబంధించినటువంటి ఈరోజు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తానికి వివరాలు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం రైతు భరోసా పథకం తీసుకొచ్చింది కదా. అయితే అంతకంటే ముందు మనకు కావాల్సింది ఆసరా పెన్షన్. ఆసరా పెన్షన్లు అనేది తెలంగాణలో ప్రభుత్వం ప్రతి నెల అంటే డిసెంబర్ నెల పెన్షన్లు జనవరిలో ట్రాన్స్ఫర్ చేసి జనవరిలో ఇస్తారు. అదేవిధంగా ఏ నెల పెన్షన్ ఆ నెల అయితే అందించడం లేదు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పెన్షన్లు ఇచ్చేటువంటి సమయం కూడా ఆసన్నమైతే అయిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి అయితే ఈరోజంతా డేట్ ఇరవై తారీఖు అంటే రెండు రోజులు అవుతుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇరవై మూడు తారీఖు నుండే ఒక జిల్లాకు సంబంధించి నల్గొండకైతే ఇచ్చారు. సో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈరోజు కూడా కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అవుతాయి అన్నమాట. మీ జిల్లా పేర్లు అంటే దాదాపు ప్రభుత్వం అనేది కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయిన వెంటనే డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మీకు కూడా డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉంది. వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, అదేవిధంగా జగిత్యాల, కరీంనగర్ ఈ జిల్లాలకు సంబంధించి ఈ పేర్లు ఒకవేళ చెప్పిన పేర్లు కాకుండా మిగతా జిల్లాల పేర్లు కూడా ప్రభుత్వం అప్డేట్ చేసిన వెంటనే ఇవ్వవచ్చు. ఒకవేళ మీరు ఆసరా పెన్షన్లు కనుక తెచ్చుకున్నట్లయితే ఎస్ అని, తెచ్చుకోకపోతే నో అని. ఎంత ఇస్తున్నారంటే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అండి. ఎందుకంటే ఈ నెల కూడా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఎలక్షన్ల ముందు పెంచి ఇస్తామని చెప్పి అనుకున్నాం, కానీ బ్యాడ్ న్యూస్. ఎందుకంటే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు డిక్లేర్ అయింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి, కొత్త పెన్షన్లు అంటే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. ఎప్పుడు దరఖాస్తు చేసుకున్నారు? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పది లక్షల మంది అయితే ఉన్నారట. సో వీరందరికీ గుడ్ న్యూస్. పది లక్షల మంది కంటే ఒకేసారి ఇస్తారా? సో ఇప్పటికైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏం చేస్తుందంటే వెరిఫై చేస్తుంది అనమాట. ఎంతమంది అర్హులు ఏంటనేది క్షేత్రస్థాయిలో పరిశీలన కూడా చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండు రకాల ప్రభుత్వం విధానాలు తీసుకుంది. అందులో ఒకటి భర్త చనిపోయిన వారికి, ఎవరైతే పూర్తిగా చనిపోయిన వారు ఉంటారు కదా పెన్షన్ తీసుకొని చాలామంది, సో అటువంటి రెండు కేటగిరీలు ఎంతమంది ఉన్నారు ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసి గుర్తించి, సో ఒక లక్ష మంది ఉంటే లక్ష మందికి ఇమీడియట్గా పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. ఇలా తొమ్మిది లక్షలు అవుతుంది. సో అర్హత సో ఈ రకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మనకు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్లు అందిస్తున్నారు, తీసుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది. అదనంగా ప్రభుత్వం కనుక పెంచితే మరొక వెయ్యి కోట్ల వరకు ఖర్చు అవుతుంది కాబట్టి సో ఇప్పుడు బడ్జెట్ ఎంత ఉంది ప్రభుత్వం అనేది చూస్తుంది. ఇప్పుడు కొత్తగా త్వరలోనే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారట. అందులో ఈ ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్పు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. సరే, ఇప్పుడు మొత్తానికైతే అవి ఈ నెల పెన్షన్లు అయితే ఇస్తున్నారు. కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకోవట్లేదు, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో అందిస్తున్నారు, కొంతమంది ఏమో బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి. అయితే ఇంక కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు చెప్తాను వినండి. కొంతమందికి ఏమో బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయితే ఏమైందంటే రెండు రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయట. ఏదంటే రైతు రుణాలు తీసుకున్న వారు ఉంటారు. సో వారు ఏం చేశారంటే అకౌంట్ అనేది బ్లాక్లో పెట్టారట. దానివల్ల పెన్షన్ డబ్బులు అనేది నిత్యం ఇచ్చేటువంటి రెండు వేలు కావచ్చు, నాలుగు వేలు ఇవ్వడం లేదని చెప్పేసి ఆ బ్యాంకుల దగ్గర ధర్నా చేస్తున్నారు. మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకర్లు ప్రభుత్వం మరి మిగతా పథకాలు ఏదైనా లోన్లు ఉన్నా, ఏదైనా రైతు బంధు రావాలన్నా మనకు ఒకటే అకౌంట్ ఉంటుంది, రెండు అకౌంట్లు ఇవ్వవచ్చు. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల ఇరవై ఐదు తారీఖు అంటే ఈరోజు క్యాబినెట్ భేటీ అనేది ఉన్నదనమాట. అది వర్చువల్గా మీటింగ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. అందులో ఇందిరమ్మ, అదేవిధంగా దాంతోపాటు ఆసరా పెన్షన్లు, దాంతోపాటు మిగిలిన పథకాలు, నాలుగు పథకాలు అంటే ముఖ్యంగా మనకు కొత్త రేషన్ కార్డు వస్తుంది, రైతు భరోసా అనేది వస్తుంది, అదేవిధంగా వ్యవసాయ కూలీలు అనేది వస్తుంది. ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కొన్ని పథకాలు అనేది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తప్పనిసరిగా ఇవ్వాలని చూస్తున్నారు. అందులో ఎలాంటి పథకాలు ఇవ్వబోతున్నారు? నాలుగు పథకాల్లో అవ్వాతాతలకు రాబోతుంది ఏంటంటే భూమి ఉన్న వారికి ఒక పథకం వస్తుంది, కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వబోతున్నారండి. దాదాపు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై వేల రేషన్ కార్డులు ఇస్తే ఇప్పుడు నలభై లక్షల మందికి ఇస్తున్నారంట. చూడండి, ఇందులో నలభై లక్షలు అంటే ఆసరా పెన్షన్లకు వస్తాయి, మిగతా ప్రజలకు కొత్తగా పెళ్ళైన వారికి ఆసరా పెన్షన్ రాకపోవచ్చు కదా, వారికి కూడా వస్తాయి అన్నమాట. ఇంకోటి దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చారు, ఐదు లక్షల రూపాయల పెద్ద స్కీమ్. ఏంటిది ఇది? ఇందిరమ్మ ఇల్లు అంటాం కదా, నాలుగు విడతలు ఇస్తారు. ఇందులో పూరి గుడిసెలు ఉన్న వారికి కొన్నిటికి ప్రాంప్ట్గా సర్వే అయితే జరిగింది. ఆ ఒక్కరున్న ఇండివిజువల్గా ఎంతమంది ఉన్నా కానీ పేరు అయితే రావడం జరిగింది. రేకుల ఇల్లు కట్టుకున్నా లేకపోతే పెంకుటి ఇల్లు కట్టుకున్నా అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత కల్పించడం జరిగింది అనమాట. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయినట్టు లీస్ట్లో పేరు కూడా వచ్చాయి. కొంతమంది అంటున్నారు ఏంటంటే ఇప్పుడు ఇరవై ఒకటి తారీఖున లిస్ట్ అయితే వచ్చింది, ఆ పేరులో ఉన్న వారందరికీ అదే ఫైనల్ అయితే కాదని చెప్పేసి భట్టి విక్రమార్క తెలియజేశారు. ఈ పేరు మార్పులు చేర్పులు కూడా ఉండబోతున్నాయని చెప్పారు. కాబట్టి ఆల్రెడీ శనివారమే లిస్ట్ అనేది ప్రభుత్వానికి అయితే వచ్చేసిందట. సో ఆల్రెడీ ఎంతమంది లిస్ట్ ఏందని చెప్పేసి, సో మొత్తానికి మనకు ఆసరా పెన్షన్ లబ్ధిదారుల్లో మరొకటి ఏదైతే కొత్తగా ఇల్లు కట్టుకోవాలంటే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత, వ్యవసాయకులకు, పారిశుద్ధ కార్మికులకు ఇవ్వనున్నారు. ఈ పథకాలకు సంబంధించి మనకు లిస్ట్ అనేది ఎలా తెలుస్తుంది అంటే మనకు ఈ నెల ఇరవై తారీఖు ఈరోజు, రేపు మాత్రం ఏ పథకం వస్తుంది, ఏ పథకం రాలేదు, పేరు ఉందా లేదా, అసలు మొదటిసారి లిస్టులో ఉన్న పేరుకు ఈ లిస్టులో ఉన్న పేరు కూడా తేడా ఉండవచ్చు. ఇక మరొకటి వ్యవసాయ కూలీల కంటే ఇది ఆల్రెడీ అందరికీ వస్తాయి కాబట్టి కరువు పనులు పనిచేసి ఉండాలి. అవ్వాతాతలకు వ్యవసాయం చేసే వాళ్ళు అంటే ఇప్పుడు ఆసరా పెన్షన్లు అంటే ఏ రకంగా అంటే ముసలి వాళ్ళు అరవై సంవత్సరాల పై వారు, శాతమైన వారు కరువు పని చేస్తారు, శాతమైన వారు ఇందులో ఒంటరి మహిళలు ఉంటారు, వాళ్ళకు కరువు పని కూడా చేస్తారు కాబట్టి ఇరవై వేలు ఇరవై రోజులు పని చేస్తే సరిపోతుంది. ఆడ చా ఆరు వేల రూపాయలు అందుతాయి. ఇక దివ్యాంగులకు సంబంధించి ఒక కుటుంబానికి సంబంధించి ఓవరాల్గా ఈసారి ఎన్ని డబ్బులు వస్తాయని నేను చెప్తాను చూడండి. ఒక కుటుంబంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారనుకో, సో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ తండ్రికేమో కరువు పని చేయలేదు కానీ జాగుంది, అది కరువు పని కింద ఎక్కలేదు. సో ఎక్కకపోతే ఏమవుతుందంటే ఇక్కడ ఒక ఎకరం ఉందనుకుందాం, ఎకరం అంటే ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇప్పుడు కరువు పని కింద కొడుకులు పనిచేశారు, కుటుంబంలో ఒకరికి కాబట్టి ఆరు వేలు వస్తాయి. అదేవిధంగా కొడుకు దివ్యాంగుడు అయినట్లు అనుకో నాలుగు వేలు. సో మొత్తానికి ఒక పథకానికి ఇక్కడ ఆరు వేలు, పదివేలు, పదహారు వేలు అయితే వస్తాయి అన్నమాట. అవి ఎలా వస్తాయంటే ఇప్పుడు ఆసరా పెన్షన్ అనేది పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటాం, ఇవి అకౌంట్లో పడతాయి. ఏది ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇది మాత్రం బ్యాంక్ అకౌంట్లో వాళ్ళ తండ్రి పేరున పడతాయి. ఇందులో కూడా మరొక బెనిఫిట్ ఏంటంటే తండ్రి కనుక దివ్యాంగుడు వికలాంగుడు కాకుండా వయసు అనేది పడి పెన్షన్ తీసుకున్నటువంటి వారైతే పన్నెండు రెండు వేలు, ఇక్కడ ఎనిమిది వేలు. సో మొత్తం ఇదైతే పదహారు పద్దెనిమిది వేల రూపాయలు వచ్చే అవకాశాలు అయితే ఉంది. అందరికీ రాకపోవచ్చు, కొంతమందికి అయితే వస్తాయి. సో మొత్తం మీద అయితే ఇంకా మరొక పథకం పేరు చూద్దామండి, క్లారిటీగా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు అయితే ఖరారు చేసింది కదా. మొదటి లిస్టులో ఈ వీళ్ళకి ఇవ్వని చెప్పేసి కొట్టేసి క్యాన్సిల్ చేసింది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఏం చేయాలని చూస్తుందంటే రైతు భరోసా అమలు అనేది ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. అంటే దీన్ని బట్టి గతంలో ఏం చేసిందంటే కేసీఆర్ హయాంలో మనకు పదివేల రూపాయలు వేశారు. సో వాస్తవానికి రెండు విడతల్లో, కానీ పంట వేయడానికంటే ముందు వేయడంతో చాలామంది ఉపయోగపడింది, కొంతమంది ఏమో విలాసాలు వాడుకోవడంతో భూమి జాగా ఎక్కువ ఉంటే గ్రామాల్లో ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నారనుకో వాళ్ళకి ఐదు వేల రూపాయలు అంటే చాలా వచ్చేది, వేయకుండా కూడా డబ్బులు వచ్చేది భూమి తాతల ముస్తాల ఆస్తులు ఉన్న వారికి. ప్రస్తుతానికి అలా కాకుండా ఏంటంటే సాగు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఇవ్వడంతో చాలా తగ్గిపోతారనమాట. ఇక సీలింగ్ విధానం ఎక్కడ కూడా చెప్పలేదు, పది ఎకరాలు అని చెప్పలేదు, పదిహేను ఎకరాలు అని కూడా చెప్పలేదు. కాబట్టి రాష్ట్రంలో ఒకవేళ పది ఎకరాలు ఉంటే పది ఇంటూ పది ఇంటూ ఆరు వేలు ఎంత అరవై వేలు వస్తాయి అన్నమాట, ఒకవేళ సాగు చేస్తేనే మాత్రమే. ఓకే, పెద్ద రైతులకు మాత్రం. ఇందులో తెలంగాణ రాష్ట్రంలో మరొకటి మనకు ఇంకా ఇంకో పథకం మిగిలిపోయిన పథకం ఏంది, కొత్త రేషన్ కార్డు చెప్పినాం ఆల్రెడీ, రైతు భరోసా చెప్పినాం, వ్యవసాయ కూలీలు చెప్పినాం. ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్తగా ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ చేసుకోవాలనుకున్న వారు కూడా మనకు ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండే ఛాన్స్, ఎందుకంటే ఆ రోజు లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు అడుగుతారు కాబట్టి. ప్రత్యేకంగా మరొకటి చెప్పారు ఏంటంటే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుల కోసం చూస్తున్నారు కదా, వారికి మరో ఒక అవకాశం. ఇది ఎప్పటికీ కంటిన్యూ జరుగుతుంది. ప్రతి నెల కూడా ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ప్రతి నెల ఆన్లైన్లో మీ సేవ ద్వారా అప్లికేషన్ తీసుకోవడానికి అవకాశం ఇస్తామని. ఇప్పుడు ఒకవేళ ఈ లిస్ట్లో కనుక పేరు రాకపోయినా కూడా సెకండ్ లిస్ట్ ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, సెకండ్ లిస్ట్ కొత్త రేషన్ కార్డులు వస్తాయట. ఇవి కొన్ని పథకాలకు సంబంధించి మేజర్గా. ఇప్పుడు రైతు భరోసా అంటే కొత్తగా ఎవరైనా ఇప్పుడు జనవరి ఒకటి తారీఖున ఎవరైనా భూమి జాగా కొనుక్కున్నా కానీ వారికి కూడా అవకాశం అయితే ఉంది. వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే ఈవోను తగిన పత్రాలు, Aadhaar card, bank account details, పట్టా పాస్బుక్ ఎన్ నెంబర్ ఇస్తే వారికి కూడా ఈసారి వస్తాయి అనమాట. వారికి డబ్బులు కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద అయితే ఇది కొన్ని అప్డేట్స్, ముఖ్యమైన సమాచారం ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి. అంటే అందరికీ వర్తిస్తాయి అంటే కొన్ని పథకాలు వస్తాయి అన్నమాట. ఆసరా పెన్షన్లకు కొంతమందికి ఏమో ఏదైతే కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, కొంతమందికి ఏమో ఇందిరమ్మ కార్డులు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, కొంతమంది రైతు భరోసా వస్తుంది, కొంతమందికి ఏమో ఆరు వేల రూపాయలు వ్యవసాయ కూలీలుగా వస్తున్నాయి. అయితే కొంతమందికి మాత్రం ఏమవుతుందంటే నాలుగు.